అయితే నా కూతుల్ని ప్రేమించిన మనిషివి పెళ్లి చేసుకోవాలనుకున్న మనిషివి నువ్వన్న మాట మీ అమ్మాయి టైం బాగుంది కాబట్టి టైంకి వచ్చి వీళ్ళ నాటకం బయటపడగలిగాను నేను నిన్న అడగలేదు కళ్యాణి ప్రేమించింది అంటే మీరందరూ కలిసి ఈ నాటకం ఆడారనమాట ఎరా ఆనంద్ అనాథమైన నిన్ను ఆత్మీయుడుగా చేరదీసి పెంచినందుకు గారు ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని బాధ పెట్టం ఇష్టం లేక నేను అడిగేది నువ్వు చేసింది మంచి పనేనా అని కాదు అనుకోండి అయిందా తప్పేమిట్రా నువ్వు చేసింది చాలా మంచి పని అందుకు నేను అభినందిస్తున్నాను మీరు ఈ నాటకం ఆడకపోతే నాకింత మంచి అల్లుడు దొరికేవాడు కాదు ప్రేమ కంటే కేవలం డబ్బుకే విలువనిచ్చి ఇలాంటి వ్యధవనిచ్చి నా బంగారు తల్లి తప్పించుకోగలిగేది కాదు డోంట్ టాక్ నాలుగు రోజుల్లో అమెరికా వెళ్ళబోయే నాకు నువ్వు ఇచ్చిన ఫేర్వెల్ గిఫ్ట్ రాయి విష్ణు ఐఎమ్ గ్రేట్ఫుల్ టు మై డియర్ విష్ణు ఇక నిన్ను నా బిడ్డని ఎవరూ విడదేయలేరు బి హ్యాపీ భగవంతుడా నా జీవితంలోకి నాటకం అడ్డానికి అడుగుపెట్టినా ఆ విష్ణు మనసును అర్థం చేసుకున్నాను చేయందుకు నీ బ్రతకంతా నడవాలనుకుంటున్నాను ఈ విషయం నీ సమక్షంలో అతనికి తెలియచేయబోతున్నాను మమ్మల్ని నా మనసులోని ఓ ముఖ్యమైన మాట చెప్పాలని ఏమిటి చెప్పు ముందు మనిద్దరం కలిసి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణ చేయాలి ఆ తర్వాతే చెప్తాను రండి నైస్ మీటింగ్ యూ థ్యాంక్ యూ విష్ణు ఇంత డైనమిక్ పర్సనాలిటీ గల మేనమావ గారు నీకున్నారని ఎప్పుడు చెప్పనేలేదే చెప్పడానికి సమయం దొరకలేదు అంకుల్ సమయం దొరికేసరికి నేనే వచ్చాను పైగా వేటంటే నాకు సరదా వేట కోసం ఎంత దూరమైనా వెళ్తాను అలా వెళుతూనే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిశాను వెరీ గుడ్ నాకు మ్యూజిక్ హాబీ మీకు వేట సరదా నీకిద్దరూ మంచి మామలే దొరికారయ్యా విష్ణు ఆల్ రైట్ రండి విష్ణు తీసుకుంటు విష్ణు గుర్తుందా నువ్వు హంతకుడివి కోర్టు నాకు ఉరిశిక్ష విధించిందని కూడా గుర్తుంది నీకు పడ్డ ఉరిశిక్షకి గడువు ఎంత ఉందో కూడా నీకు గుర్తుందా ఐదు రోజులు కానీ ఈ ఐదు రోజులు నేను ఇక్కడే ఉండి తీరాలి ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఈ రోజు నుంచి లెక్క వేసిన ఐదవ రోజు తెల్లవారు చామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉరితాడు నీ మెడకు పడుతుంది సార్ చావును గురించి నాకు బాధ లేదు భయం అంతకన్నా లేదు కానీ ఐదు రోజులు నేను ఇల్లు మీతో రాలేను నాలుగే నాలుగు రోజుల్లో అంటే పద్నాలుగో తారీఖున రామచంద్రరావు గారి నుంచి వెళ్ళిపోతున్నాను దయచేసి అప్పటిదాకా నన్ను స్వేచ్ఛగా ఉండనివ్వండి ఏ నేరస్తుడికి ఇవ్వని ఇవ్వకూడని స్వేచ్ఛ జైల్లో నీకు నేనిచ్చా ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుని నువ్వు పారిపోయావు నీకు స్వేచ్ఛనిచ్చినందుకు నేను సస్పెండ్ అయ్యా నా వల్ల మీకు జరిగిన అపకారాన్ని నన్ను క్షమించండి నా తప్పు నేను దిద్దుకుంటాను కానీ చచ్చిపోయే ముందు ఒక మంచి పని చేసే అవకాశం నాకు ఇవ్వండి నాకెంతో ఆప్యాయతని పంచిన ఆ రామచంద్ర ప్రసాద్ గారిని కాపాడుకునే బాధ్యత నన్ను పూర్తి చేయనివ్వండి ఆయన ఒక్కగానొక కూతురి జీవితంలో ఒక చేదు రహస్యం పడభాగ్యంలా తాగి ఉందని తెలిస్తే ఆయన బ్రతకలేరు చివరి రోజుల్లో ఆయనకి నా వల్ల మనశ్శాంతి దూరం కాకూడదు నేను చెప్పేది మానవత్వంతో వినండి సార్ చేతులతో ఆహ్వానిస్తున్నా చలించకుండా ఇక్కడ మనుషుల యోగక్షేమాల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నిన్ను చూసే మనిషిగా బాధపడన ఒక సిన్సియర్ ఆఫీసర్గా హెరాయి ఇంతమంది మంచిని కోరే నిన్నే ఆ భగవంతుడు తన దగ్గరికి తీసుకువెళ్తున్నాడు అంటే తన దగ్గర లేని మనసు నీలో ఉండటమే నువ్వు చేసిన ఆల్ రైట్ ఈ నాలుగు రోజులు నువ్వు నా పర్మిషన్ తోనే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి నాతో చెప్పే ఈ గడప దాటాలి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ నా ప్రాణం పోయే ముందు కూడా మీకు చేతులకి నమస్కరిస్తాను ఇందులో నేను చేసింది ఏమీ లేదు విష్ణు ఉరిశిక్ష బడి చనిపోబోతున్న ఏ ఖైదీ ఆఖరు కోరికైనా తీర్చను జైలు సూపర్నెంట్ గారు నా పాడే కళ్యాణి ఒక జీవితానికి సరిపడే ఆనందాన్ని మీ సహచర్యంలో చవిచూచిన నేను నా జీవితంలోని చేదనుభవాలు చెప్తాను చెబుతాను విను నేను ఒక ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ని మ్యాగజైన్ కవర్ పేజీకి అందమైన ఒక డాన్సర్ ఫోటో కావాల్సి వచ్చింది నా స్నేహితుడు నాన్నగారు నడుపుతున్న డ్యాన్స్ స్కూల్కి వెళ్ళాను అక్కడ మొదటిసారిగా నాకు రేవత రూపం కనిపించింది అందానికి అందం అనిపించే ఆ ఫోటో నా కెమెరా లోపడలేదు నా పడింది మయూరిలా నాట్యం చేసే సుందరమైన అవి నా మనసులో నిలిచిపోయాయి

ఏం చేయమంటావురా ఆ అమ్మాయ పెద్ద డాన్సరు తను నన్ను ప్రేమించాలంటే నేను కూడా భరతముని లెవెల్లో గొప్ప డాన్సర్ అయిపోవాలని చాలా చాలే ఎలా ఆడటం వల్ల భరతముని నటరాజు అవ్వ ఆసుపత్రిలో పేషెంట్ అవుతావు మొన్న నువ్వు ఇచ్చిన లవ్ లెటర్ రేవతికి ఇచ్చాను ఆడపిల్ల కదా సమాధానం రావటం కొంచెం లేట్ అవుతుంది వెయిట్ చేయి ఇంకా ఎంత కాలం వెయిట్ చేసింది గజ్జి కూచుకుంది ఒరే బాలమిత్ర ప్రతిరోజు ఆమెను లేఖల్లో ప్రేమించి ఫోటోల్లో పూజించడంతోనే గడిచిపోతుంది ఇక నా వల్ల కాదు రోజు రేవతికి ఎదురుపడి నా మనసులోనే మాటని చెప్పేస్తాను చూడండి బాగా చూడండి నా స్వప్న సుందరి ఫొటోస్ నా డ్రీమ్ గర్ల్డ్ ఫొటోస్ ఎలా ఉన్నాయి హలో హలో ఏమిటంటే సమాధానం చెప్పకుండా వెళ్తున్నారు సీరియసా లేవండి ఏమండీ అన్నట్టు నా మోకాలు దెబ్బతింది ఎందుకని అడగండి పళ్ళ మీద డ్యాన్స్ చేయబోతూ పడ్డాను ఎందుకు పళ్ళెం మీద గిళ్ళి మీద డ్యాన్స్ చేయడం అడగండి అది అడగరా నేను చెప్తాను అర్జెంటుగా డ్యాన్స్ నేర్చుకుని భరతముని లెవెల్లో గొప్ప డ్యాన్స్ ఉన్నాయి మేము మెప్పు పొందాలని ఏమండి అసలు నేనంటే మీకు ఇష్టం ఉందో లేదో చెప్పండి ఇంత సూటిగా ఎందుకు అడుగుతున్నానో అడగండి అది అడగరా నేను చెప్తాను ఇష్టం అని ఒక్క మాట చెబితే చాలు మీ పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళ నోట మాటలనివ్వకుండా చేసి నేను ఒక్క మాట పడకుండా నా మాటలతో వాళ్ళని మాట్లాడనివ్వకుండా మాటలు చెప్పేసి ఆ మాటల మధ్యలో మాటవరసకి అన్నట్టుగా మన పెళ్లి మాట అనేసి నాతో మాట్లాడడం మాటలు కాదు మీ మాట ప్రకారమే కానివ్వండి అని వాళ్ళ మాటగా అనిపిస్తాను ఏమంటారు మొగలతో తప్ప మాటలతో సమాధానం ఏమండి నాతో నోరు విప్పి మాట్లాడడం మీకు ఇష్టం లేదా ఆడపిల్ల ఒంటరిగా వెళ్తుంటే అల్లరి చేస్తున్నావా స్టేషన్ కి ఏ మిస్ అవు నేనే తప్పు చేశాను నేను చూడలేదనుకున్నావా నువ్వు ఆ పిల్ల వెనకాల తోకలా ఫాలో అవడం నా కళ్ళారా చూశాను నడు స్టేషన్ కి ఎరటోపి ఆమె నా ఫ్యామిలీ ఏమిటి ఆ పిల్ల నీ ఫ్యామిలీయా మీసాలు ఫ్యామిలీ అంటే ఆ పిల్ల నేను పెళ్లి చేసుకోబోతున్నా పెళ్ళి పెళ్ళి నడి రోడ్ నిలబడి నువ్వే నిర్ణయించుకుంటే సరిపోతుందా లేకపోతే నువ్వు నిర్ణయిస్తావా అవునయ్యా ఆ పిల్ల పెళ్లి విషయం నిర్ణయించవలసింది నేనే ఎందుకంటే అది నా కూతురు మా గోవిందయ్య గారు చెప్పింది నిజమేనా మాట్లాడవే నిజమేనా విష్ణు ఒక హెడ్ కానిస్టేబుల్ నేను గోవిందయ్య గౌరవం అని పిలుస్తున్నాను అంటే ఈయనకు మా డిపార్ట్మెంట్ ఎంత గౌరవిస్తుందో అర్థం చేసుకో మంచితనానికి ఈయన మారిపోయారు ఇలాంటి మనిషికి ఎందుకు పనికిరాను కొడుకును ఒక మొగ కూతుర్ని ఇచ్చి ఆ భగవంతుడు అన్యాయం చేశాడని మేమందరం బాధపడుతూ ఉంటాం ఒక నెల రోజుల్లో రిటైర్ కాబోతున్న ఈయనకున్న ఆస్తి ఆ మంచితనం ఆ మోగ కూతురు అలాంటి పెద్ద మనిషి కూతురు వెనకాల పడి అల్లరి పెట్టాలని అల్లరి పెట్టాలనే ఉద్దేశం లేదు సార్ మరి ఆ అమ్మాయి నీకు ఇష్టమా ప్రేమిస్తున్నావా అది నమ్స్ ఎలా చెప్పాలో ఏం చెప్పాలో తెలియడం లేదు నీకు తెలియడం లేదేమో కానీ నువ్వంటే ఇష్టమని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమీ అభ్యంతరం లేదని ఆ అమ్మాయి మహత్వం ముందే చెప్పిన విషయం సార్ అందమైన పాటలా మా జీవితం సాగిపోతుండేది హఠాత్తుగా అందులో ఓ అపశృతి ఒకరోజు రాత్రి నేను ఇంటికి వచ్చేటప్పటికి దగ్గరగా మరో మగవాడి చూశాను ఇంట్లో లేనప్పుడు వేళకాని వేళల్లో ఒక కుర్రవాడొస్తున్నట్టుగా నాకు చాలా మంది చెప్పారు రేవతి గురించి నాకు పూర్తిగా తెలిసిన మెల్లమెల్లగా నాలో ఏదో తెలియని అనుమానం తలెత్తింది ఇంకొక రోజు నేను నేనింటికొచ్చేటప్పటికి తాముతో మాట్లాడి అతను కంటపడ్డాడు నన్ను చూడగానే తప్పించుకోబోయాడు నేను పోగొట్టుకున్నాను నా కంటి దీపాన్ని విధికి తీవ్రవాదం తెలిసింది డబ్బు అవసరమైన నేను ఒప్పుకునే అనుమానంతో రేవతి ఆ నిజం నాకు చెప్పలేదు పవిత్రమైన ఆమెను ఆమె ప్రేమను తప్పుగా అర్థం చేసుకుని అనుమానించినందుకు నాకు ఏ శిక్ష పడ్డా తప్పులేదు అనుకున్నాను అందుకే కోర్టులో నేనేమీ చెప్పలేదు నాకు ఉరిశిక్ష న్యాయమే అనుకున్నాను శిక్ష కోసం జైల్లో ఎదురు చూస్తున్నప్పుడు నా స్నేహితుడు నా దగ్గరికి వచ్చాడు విష్ణు నువ్వు చెప్పినట్టే నీ బైక్ అమ్మేసి నీ బాబుని ఆర్ఫనేజ్ లో చేర్పించాను అన్ని కొనిచ్చాను నాలాంటి వాడి కడుపును పుట్టడం ఆ పసిబిడ్డ దురదృష్టం ఇప్పుడు నేను వచ్చింది నీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి ఆ ఆర్ఫనేజ్ కి విదేశాల నుంచి ఓ డాక్టర్ గారు వచ్చారు మొగవాడేని నీ కొడుకుని పరీక్షించి ఆపరేషన్ చేస్తే తప్పకుండా మాట వస్తుందని నమ్మకంగా చెప్పారు కానీ చెప్పరా ఆ ఆపరేషన్ కి పదిహేను వేలు ఖర్చు అవుతుంది ఈ పరిస్థితిలో పదిహేను వేలు ఖర్చు అంటే ఈ లోకంలో మూగవాడైనా నా బిడ్డకి మాట రప్పించగలిగితే పై లోకంలో ఉన్న నా రేవతి నన్ను ఉత్సవిస్తుంది నేను ఉరికమ్మ ఎక్కేలోగా బాబు ఆపరేషన్ కావాల్సిన డబ్బు సంపాదిస్తాను ఎవరు లేని నా బిడ్డ మాటలు రాని మోగవాడిగా బ్రతుకూడదనుకున్నాను డబ్బు కోసం జైలు నుంచి తప్పించుకున్నాను ఆ డబ్బు కోసమే ఈ నాటకం ఆడ్డాన్ని ఒప్పుకున్నాను అంతేకాని నిన్ను మోసం చేయాలని కాదు కళ్యాణి ఒకవేళ నీకది మోసం అనిపిస్తే నన్ను క్షమించు